హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేయక. అస్సలు టైం ఉండట్లేదు. జాబ్, ఇంటికి రాగానే స్వీటీ, వర్క్ బిజీతో అస్సలు కుదరడం లేదు. డైలీ అనుకుంటాను ఒక్కటైనా పోస్ట్ చేయాలని, కానీ నిజంగానే నాకు అస్సలు టైం ఉండట్లేదు. చూడాలి, ఇంకా నుంచైనా పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎంతవరకు అవుతుందో చూడాలి మరి. ఒకరోజు Holiday ఉంటే నా డే రొటీన్ ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో మీరు అందరూ చూసేయండి. యాజ్ యూజువల్గానే Holiday ఉంటే ఎవరైనా లేట్గానే లేస్తారు కదా, నేను కూడా లేట్గానే లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ బాల్కనీలోకి వచ్చి ఇలా దండం పెట్టుకోవడం నాకు అలవాటు. మా ఇంటికి బ్యాక్ సైడ్ ఇలా టెంపుల్ ఉంటుంది, బాల్కనీ రాగానే కనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. పడుకునే ముందు మా అమ్మకి చెప్పాను, డేస్ మొత్తం పాప నువ్వే చూసుకుంటావు కదమ్మా, ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకోమని. కానీ మా అమ్మ నేను లేచేసరికి మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకొని బట్టలు కూడా అన్నీ వాష్ చేసేసిందనమాట. ఎంతైనా కూడా తల్లి తల్లే కదండి. ఏమ్మా అన్నీ లేచి చేసుకున్నావు, నేను లేచాక చేసేదాన్ని కదా అంటే, నీకు ఉండేదే ఒక్కరోజు, నువ్వు ఒక్కరోజైనా రెస్ట్ తీసుకోవాలి కదమ్మా అనేసి అనింది. ఎంతైనా అమ్మ అమ్మే అండి, అమ్మలా మాత్రం ఎవ్వరూ ఉండరు, ఉండలేరు కూడా. ఇంకా మా అమ్మని రెస్ట్ తీసుకోమని చెప్పాను, ఒక్క పని కూడా చేయొద్దని చెప్పేశాను. ఇక నేను స్వీటీకి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. మకానా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం స్వీటీకి ఇలా మకానా లేదంటే ఓట్స్ అలాంటివి ప్రిపేర్ చేస్తాను. ఇలాంటివి అమ్మకి రావు కాబట్టి నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి టిఫిన్సే ఉంటాయి స్వీటీకి. ఫుడ్ విషయంలో మాత్రం స్వీటీ చాలా సతాయిస్తుంది. నేనుంటే అన్న కొంచెం భయంతో తింటుందేమో కానీ మా అమ్మకైతే చుక్కలే చూపిస్తుంది. డేస్ మొత్తంలో మా అమ్మ స్వీటీతో ఎంత పడుతుందో అనేది నాకు మాత్రమే తెలుసు. అయినా ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి చాలా చాలా రీజన్సే ఉంటాయి. హార్డ్ హార్ట్ తోటి ఒక mother ఒక వర్కింగ్ స్టేజ్లోకి వెళ్తుంది అంటే there are number of reasons. మనకి చూడడానికి వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అస్సలు కాదు, అది చాలా హార్డ్ అనమాట. ఎందుకు అలా హార్డ్ అంటున్నానో ఇక్కడ చూడండి. నేను ఎక్కడ తనను వదిలేసి మళ్ళీ వెళ్తానేమో అని అట్లీస్ట్ చైర్ కూడా కిచెన్లోకి తెచ్చుకొని వేసుకుంటుంది. నన్ను వన్ మినిట్ కూడా వదిలిపెట్టదు Holiday ఉన్న రోజు. అంతలా తను నన్ను మిస్ అవుతుంది, నేను కూడా తను అంతే మిస్ అవుతాను. ఎవ్రీ సెకండ్ తను గుర్తొస్తూనే ఉంటుంది ఎక్కడున్నా కూడా. సో అది ఎంత హార్డ్ అనేది అందరికీ అర్థం అవ్వాలి. Every working womens are very very great. నేను ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే అది మాత్రం యాక్సెప్ట్ చేస్తాను. సో ఇక్కడ నేను గుంట పునగనాలు వేస్తున్నాను. నేను ఇంట్లో Holiday తీసుకొని ఉన్నాను అంటే ఆ రోజు టిఫిన్ మాత్రం ఖచ్చితంగా గుంట పునగనాలే ఉంటాయి. ఎందుకంటే మీ అందరితో ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, నాకు ఈ టిఫిన్ అంటే చాలా చాలా ఇష్టం.
సో ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం దీంట్లోనే కొన్ని క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మంచిగా చేసుకొని తింటానన్నమాట. సో మా అమ్మ అయితే ముందే అనేస్తుంది ఈరోజు టిఫిన్ మాత్రం గుంట పునగనాలని. ఇప్పటికే లేట్ అయింది, మంచిగా టిఫిన్ తినేసి ఈరోజు స్వీటీకి వ్యాక్సిన్ ఉంది. సో అందుకే ఇంట్లో ఉందంటే ఎవ్వరు స్నానం కూడా చేయించకూడదు, ప్రతి ఒక్కటి తనకి నేనే చేయాలి అంటుంది. సో ఇక్కడ స్నానం చేయించి వాళ్ళ మామయ్యతోటి వ్యాక్సిన్ కోసం పంపిద్దామని రెడీ చేస్తున్నాను. స్వీటీకి వ్యాక్సిన్ అంటే నేను నైట్ నుంచే టెన్షన్ పడుతూ ఉంటాను, ఫీవర్ వస్తుందా ఎలా ఉంటుందో ఏమో అని. కానీ నేను నా చిట్టి తల్లి నిజంగా చాలా స్ట్రాంగ్, వేసినంతసేపే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది. తను కొంచెం యాక్టివ్గా లేదంటే ఖచ్చితంగా తనలో ఏదో అవుతుంది అని ఈజీగా మనం రెక్టిఫై చేయొచ్చు. తనని పంపించిన తర్వాత వచ్చాక ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకే ఈ లోపల నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మా నాన్న మార్నింగే అడిగారు, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదమ్మా చికెన్ తీసుకురావాలా అని. కానీ నాకు అస్సలు ఏంటో తినాలనిపించలేదు, కొంచెం కారంగా తినాలనిపించింది. అందుకే ఇక్కడ నేను వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా అందులో కూడా నాన్ వెజ్ కొంచెమైనా తగలాల్సిందే కదా, ఎందుకో నాకు అలవాటు అయిపోయింది, ఎగ్ అయినా ఉండాలనిపిస్తుంది. తినేది కొంచెమైనా సరే నాన్ వెజ్ అయితే దాంట్లో కొంచెం ఏదో ఒకటి ఇంక్లూడ్ అవ్వాలనిపిస్తుంది అనమాట. ఈ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేశాను, అయినా సరే ఒకసారి చెప్తాను. ఎగ్ ముందుగానే మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మసాలా ముందే ప్రిపేర్ చేసుకుంటే కర్రీ ఈజీ అయిపోతుంది. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టూ త్రీ ఆనియన్స్ చాప్ చేసుకొని సన్నగా ఒక పచ్చిమిర్చి కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చేసుకోవాలి. సాఫ్ట్గానే ఉండాలి, ఆనియన్స్ క్రిస్పీగా అస్సలు ఉండకూడదు. అందుగురించి సాఫ్ట్గా నిదానంగా చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే చాలా చాలా సింపుల్. ఎప్పుడైనా మనకి నోటికి చేదుగా అనిపించినప్పుడు, తినాలి కారంగా అనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై చేసుకొని తినండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది, నోటికి రుచిగా కూడా ఉంటుందన్నమాట. మొత్తం ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది కూడా వేయాలి. వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. అది కూడా ఒక టూ మినిట్స్ మంచిగా వేగిన తర్వాత పచ్చివాసన అంతా అయిపోయాక ముందుగానే మనం మంచిగా రోస్ట్ చేసుకున్న ఎగ్స్ దీంట్లో డిప్ చేసి మసాలా అంతా మంచిగా ఎగ్స్ పట్టేలాగా తిప్పాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా స్లోగా చేసుకోవాలి, సిమ్లోనే పెట్టాలి. సో that ఎగ్స్కి మసాలాస్ అంతా మంచిగా పడుతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత దింపేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. సో నా ఎగ్ ఫ్రై అయితే కారంగా మంచిగా ఉంది, చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా.
ఒక పక్కన కర్రీ చేస్తూ ఇంకొక సైడ్ నా చిట్టి తల్లి కోసం క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసేసాను. ఇంతలో తను రానే వచ్చేసింది. సో ఇదే నాకు ఇంకా పెద్ద టాస్క్ అనమాట, తనకు ఫుడ్ పెట్టడమే. నాకు ఇంకా జంపింగ్ రన్నింగ్ చేయించలేదు, ఒక దగ్గర కూర్చొని తినేస్తానంది. నేనుంటే అన్న కొంచెం తింటుందేమో, మా అమ్మకైతే ఇంకా చుక్కలే చూపిస్తుంది. ఇప్పుడు జనరేషనే పిల్లలు అలా ఉన్నారు, ఫుడ్ తినమంటే మాత్రం అస్సలు తినరు. అదే ఈ ప్లేస్లో లేస్, జెమ్స్ ఇలాంటివి పెట్టండి, ఫస్ట్ ఉంటారు తినడానికి. నా కూతురు అయితే ఈ ప్లేస్లో చాక్లెట్ ఉండాలి, సెకండ్స్లో తినేస్తుంది. ఇంకా తినేసి తను కాసేపు పడుకుంది. ఎంతోసేపు పడుకోదు, ఒక వన్ అవరే పడుకుంటుంది. ఆ గ్యాప్లోనే నేను ఫుడ్ తినేసేయాలి. ప్రశాంతంగా కూర్చొని నేను ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రై వేసుకొని మా అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా తినేసాను. తిన్నంతసేపు పట్టలేదండి, వెంటనే లేచేస్తుంది నా కూతురు. ఇంకా తినగానే సెకండ్స్ గ్యాప్ లేకుండా లేచేసింది అనమాట. ఇంకా లేచిన వెంటనే తనని ప్యాంపర్ చేయాలి, ఆడించాలి చాలాసేపు. సో ఇలా కాసేపు నా తనతో ఆడుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, తనకి హ్యాపీగా ఉంటుంది, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. వ్యాక్సిన్ వేసుకుంది కదా, పదే పదే చూపిస్తుంది నాకు ఇక్కడ ఏమో చేశారు అని. ఇంకా తన మైండ్ డైవర్ట్ చేయడానికి నేను కిందకి తీసుకొని వెళ్ళాను, కాసేపు ఆడుకుంటుంది పిల్లలతోటని. ఇంక ఈ లోపలే కూరగాయలు వస్తే ఇంటి ముందుకే అది కూడా తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఈవినింగ్ అయినా సరే కొన్ని అయితే చాలా ఫ్రెష్గానే అనిపించాయి. సో నాకు మార్కెట్కి వెళ్ళే టైం లేదు కాబట్టి ఇంటి ముందుకే వచ్చేసాయని తీసేసుకున్నాను. ఎలాగో కిందకు వచ్చాను కదా అని మా మినీ గార్డెన్కి మొక్కలకి నీళ్ళు పోద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా నేను స్టార్ట్ చేస్తే నా కూతురు వెంటనే నేను పోస్తానంటది కదా, తను కూడా పోసేసిందనమాట. చాలా ఇష్టంగా పెట్టారు మా నాన్న ఈ చెట్లన్నీ, చాలా బాగా వచ్చాయి పూలైతే. సాటర్డే సాటర్డే పూజకి ఈ పూలే సరిపోతున్నాయి దేవుళ్ళందరికీ, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ వాళ్ళ అన్నయ్యలతో కలిసి కాసేపు ఆడుకుంది స్వీటీ. అయిపోయాక పైకి వెళ్ళిపోయాము. నేను ఇంట్లో ఉన్నానంటే నాకు ఇష్టమైనవి మా చిన్నక్క డెఫినెట్గా పంపిస్తుంది. మీలో ఎంతమందికి ఇవి ఇష్టం? ఈ పీచు మిఠాయి అన్నా ఈ గొట్టాలు అన్నా నాకు చాలా చాలా ఇష్టం. ఖచ్చితంగా నేను ఇంట్లో ఉంటే మా అక్క అయితే పంపిస్తూ ఉంటుందన్నమాట. చాలా ఇష్టం నాకు. ఇలా ఫింగర్స్ అన్నిటికీ పెట్టుకొని తినడం అంటే ఇంకా ఇష్టం. చిన్నప్పుడైతే మా అమ్మ మార్కెట్కి వెళ్ళి వచ్చిందంటే ఖచ్చితంగా ఇది తీసుకురాకుండా మాత్రం రాదు. ఇలా ఫింగర్స్ అన్నిటికీ నింపేసుకొని పెట్టుకొని తినేదాన్ని అనమాట. ఇప్పటికీ అలవాటు అలాగే ఉంది, ఇప్పటికీ అలాగే తింటూ ఉంటాను కూడా. అందుకే నాకు ఆఫ్ ఉంటే మాత్రం మా అక్క ఖచ్చితంగా పంపిస్తుంది. ఇంక ఈవినింగ్ స్వీటీకి స్నానం చేయించిన తర్వాత మా ఇంట్లో నైట్కి ఫుడ్ ఉండదు, డెఫినెట్గా ఏదో ఒక టిఫినే ఉంటుంది. ఈ రోజుకైతే దోశలు మా అమ్మ మా నాన్నకి ఇద్దరికి వేసి ఇచ్చేసాను. నాకు ఎందుకో తినాలనిపించలేదు. సో ఇక్కడ అరటిపండ్లు ఉంటే నేను జ్యూస్ చేసుకొని తాగేశాను. చాలామంది అనుకుంటూ ఉంటారు అరటిపండు ఫ్యాట్ అస్సలు తినకూడదు అని. యాజ్ ఏ మెడికల్ స్టూడెంట్గా నాకు తెలిసినంత వరకు అయితే అరటిపండు చాలా మంచిది, ప్రోటీన్ కూడా. అట్లీస్ట్ ఒక్కటైనా తీసుకోవచ్చు, షుగర్ వాళ్ళైనా సరే నో ప్రాబ్లం.
అంతా అయిపోయి పడుకునేసరికి ఆల్మోస్ట్ లెవెన్ ట్వెల్వ్ అయిపోతుందన్నమాట sweety తో. అప్పటి వరకు ఆడుతూనే ఉంటుంది, తను పడుకోదు, నన్ను కూడా పడుకోనివ్వదనమాట. సో ఒక్కరోజు ఆఫ్ ఉంటే నా డే ఇలా అయిపోతుందన్నమాట. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే మీ అందరితో. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం please like and subscribe to my channel. Thanks for watching guys.